Hi students, welcome back to my channel. NEET U G counselling కొత్త షెడ్యూల్ అయితే వచ్చింది. తొమ్మిది నుంచి రాష్ట్ర కోటా కౌన్సిలింగ్ అయితే ప్రారంభమైంది. సుప్రీంకోర్టు కేసుల కారణంగా షెడ్యూల్లో కొద్దిగా మార్పు చేశారు. మరి అదేవిధంగా state stray vacancy counselling August October రెండు నుంచి ఐదు వరకు అయితే జరుగుతుంది. అక్టోబర్ పదితో ముగియనున్న నీట్ ప్రవేశాలు. తాజాగా విడుదల చేసిన కాళోజీ యూనివర్సిటీ కాళోజీ యూనివర్సిటీ వాళ్ళు తాజాగా విడుదల చేసిన షెడ్యూల్ విడుదల చేసిన Kaloji university NEET U G twenty twenty five విభాగం గాంధీ మెడికల్ కాలేజీలో రాష్ట్ర కోటా కింద MBBS BDS ప్రవేశాలకు కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం కొత్త షెడ్యూల్ను ప్రవేశించింది. కొత్త షెడ్యూల్ తెలంగాణ కొత్త షెడ్యూల్ వచ్చేసింది. కాళోజీ విశ్వవిద్యాలయం కొత్త షెడ్యూల్ ప్రకటించింది. ఈ నెల పన్నెండవ తేదీన ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం all India quota counselling July ఇరవై ఒకటి నుంచి ప్రారంభమైతే స్టేట్ కోటా కౌన్సిలింగ్ ముప్పై నుంచి ప్రారంభం కావాల్సి. అయితే స్థానికత అంశంపై అంశంపై సుప్రీంకోర్టులో కేసు విచారణ ఉండటంతో స్టేట్ కోటా కౌన్సిలింగ్ వాయిదా వేశారు. మంగళవారం స్థానికత అంశంతో సుప్రీంకోర్టులో ముగిసి తీర్పు ప్రదర్శన నేపథ్యంలో కొత్త షెడ్యూల్ ప్రకటించింది. అదే సమయంలో all India deemed central university counselling ప్రకారం కొన్ని మార్పులు జరిగినట్టు తెలిసింది. తొమ్మిది నుంచి స్టేట్ కోటా కౌన్సిలింగ్ అయితే ఆల్ ఇండియా లెవెల్లో మరి ఆల్ ఇండియా కోటాలో జూలై ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు తొలి విడత కౌన్సిలింగ్ జరగాల్సి ఉండగా దాన్ని ఆగస్టు తొమ్మిది వరకు పొడిగించారు. స్టేట్ కోటా తొలి విడత కౌన్సిలింగ్ను ఆగస్టు తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు నిర్వహించాలని వర్సిటీ నిర్ణయించింది. మూడు విడతల తర్వాత ఆల్ ఇండియా కోటా కింద stray vacancy quota counselling September ముప్పై నుంచి నలభై మరి అక్టోబర్ వరకు జరుగుతుంది. రాష్ట్రంలో stray vacancy vacancy quota counselling రెండు నుంచి ఐదు వరకు అదేవిధంగా చూసినట్టయితే నిర్వహిస్తారు రెండున నిర్వహిస్తారు. అక్టోబర్ పదో తేదీన ఆల్ ఇండియా కోటాతో పాటు స్టేట్ కోటా ప్రవేశాల ప్రక్రియ ముగుస్తుంది యూనివర్సిటీ ప్రకటించింది. సుప్రీంకోర్టు తీర్పు తొమ్మిదో తొమ్మిదో తారీఖున వెలువడే అవకాశం ఉందనే ఉద్దేశంతో కొత్త వర్సిటీ కొత్త షెడ్యూల్ ప్రకటించినట్టు తెలుపుతుంది. కాగా బీఎస్సీ, BDS ఇతర గ్రాడ్యుయేట్లు మెడికల్ కౌన్సిల్ అకాడమిక్ సెషన్ ఐదు నుంచి అయితే ప్రారంభం కానుంది. ఇది స్టూడెంట్స్, మరి కాలేజీ వాళ్ళు కూడా మరి షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. కొత్త షెడ్యూల్ ప్రకారం నీట్ నీట్ ఆల్ జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు తొమ్మిది వరకు ఎంసీసీ ద్వారా అభ్యర్థుల డేటా ధృవీకరణ పంతొమ్మిది నుంచి ఇరవై వరకు, చేరిక చివరి తేదీ ఆగస్టు పద్దెనిమిది, రెండో కౌన్సిలింగ్ ఆగస్టు ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు, చేరిక చివరి తేదీ వచ్చి సెప్టెంబర్ ఐదు నుంచి సెప్టెంబర్ తొమ్మిది, మరి మూడో రౌండ్ తొమ్మిది నుంచి పదిహేడు, చివరి తేదీ ఇరవై ఐదు, స్ట్రే వేకెన్సీ ముప్పై నుంచి నాలుగు వరకు, చివరి చేరిక చివరి తేదీ అక్టోబర్ పది. స్టేట్ కోటా కౌన్సిలింగ్ వివరాలు ఆగస్టు తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు, మరి ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు డేటా ధృవీకరణ అయిపోయింది ఇరవై ఆరున చేరుకు. మరి ఆగస్టు ఇరవై నాలుగు రెండో రౌండ్ వచ్చి ఇరవై ఏడు నుంచి ఐదు వరకు. డేటా ధృవీకరణ స్టే మరి సెప్టెంబర్ పన్నెండు నుంచి పది పది పదమూడు వరకు. చివరికి చివరి తేదీ సెప్టెంబర్ పదకొండు. మూడో రౌండ్ వచ్చి ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్ ఈ విధంగా డేటా అవుతుంది. సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు. డేటా ధృవీకరణ అక్టోబర్ పదమూడు, చివరి తేదీ సెప్టెంబర్ ముప్పై. స్ట్రే వేకెన్సీ రౌండ్ అక్టోబర్ టూ నుంచి ఐదు వరకు, చివరి తేదీ అక్టోబర్ పది. ఇది ఇదమ్మ మరి మరి స్టేట్ కోటా కౌన్సిలింగ్ వివరాలు. ఆగస్టు తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు మొదటి రౌండ్ స్టార్ట్ అవుతుంది. డేటా ధృవీకరణ ఈ విధంగా కూడా ఉండొచ్చు. మరి కాలేజీ వాళ్ళు అయితే తాజాగా విడుదల చేసిన కాలేజీ యూనివర్సిటీ కాల మరి వీళ్ళైతే రిలీజ్ చేయటం అయితే జరిగింది. మరి ఆల్ the best student. మరి తాజాగా మరి నీట్ తెలంగాణ నీట్ ప్రవేశాల్లో మార్పులు, కొత్త షెడ్యూల్ వచ్చేసింది. All the best, thank you, bye.